ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏలూరు జిల్లాలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని తదనంతరం ఏర్పాటు చేసినటువంటి సభలో మాట్లాడుతూ, ఈ ఆంధ్రప్రదేశ్కు మంచి జరగాలని నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నా, అయినప్పటికీ కొందరు సమాజానికి చేటు చేసే విధంగా ప్రవర్తిస్తున్నారు అని మాట్లాడుతూ, కొందరు మహిళలు కూడా గంజాయి అమ్ముతున్నారు, గంజాయి సేవిస్తున్నారు, మద్యం తాగుతున్నారు అంటూనే కొందరు లేడీ డాన్లు తయారైపోయినారు, చూసినాం కదా, దీనికి కారణం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట అనడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మాట అన్న తర్వాత ఇన్ని రోజుల పాటు ఎంతో కొంత గౌరవం ఉండేది ఆయన అంటే. సరే, రాజకీయంగా ఆయన సిద్ధాంతాలు, ఆయన విధి విధానాలు మనకు నచ్చకపోయినా ఓకే రైట్ అని ఒక ఆలోచన ఉంది. కానీ ఈరోజు ఈ మాట అన్న తర్వాత పూర్తి స్థాయిలో ఇంకా చంద్రబాబు నాయుడు గారి పట్ల ఎటువంటి పరిస్థితులలో ఆయన పట్ల మనం సానుకూలంగా ఉండడం అనవసరం అనిపించింది. ఎందుకంటే ఈ కూటమి ఏర్పడిన ఈ 19 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఉత్పన్నమయ్యే ప్రతి సమస్యకు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట చెప్తా వచ్చింది. సరే, అయినప్పటికీ కొన్నింటిని సరేలే అని మనం కూడా పెద్దగా మాట్లాడట్లేదు. ప్రస్తుతము గంజాయి అమ్మడానికి, గంజాయి సేవించడానికి, సమాజం నాశనమైపోవడానికి, మహిళలు కూడా లేడీ డాన్లుగా తయారు కావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వం కారణమంట. ఇంకా ఇంతగా దిగజారి మాట్లాడుతుంటే ఇటువైపు నుంచి అంతో ఎంతో మనం కూడా దిగజారాలి. దిగజారకపోతే ఇది కుదిరేటట్టుగా లేదు. ఎందుకంటే సరే, కొన్ని అంశాలైతే మీరు అన్నట్లు గత ప్రభుత్వమో గత పార్టీనో అధికారంలో ఉన్నప్పుడు కారణం అనుకోవచ్చు. ఎలాంటివి? ఒక అభివృద్ధికి సంబంధించో, లేదా రాష్ట్ర అప్పులకు సంబంధించో, లేదా ఒక విధి విధానాలకు సంబంధించి అయితే గత ప్రభుత్వం కారణమన్నా ఎంతో కొంత నమ్ముతారు. కానీ సమాజానికి పట్టి పీడిస్తున్న, సమాజానికి హానికరంగా ఉన్నటువంటి గంజాయి సేవించడం కానీ, మద్యం సేవించడం కానీ, ఇంకా కొన్ని రకాలైన సాంఘిక దురాచారాలని కానీ, ఇవన్నీ ప్రస్తుత ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వము రోజువారీగా చూసుకుంటూ శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది కదా, గతం గురించి కాదు కదా. సరే, అప్పులంటే గత ప్రభుత్వం చేసింది కాబట్టి ఇప్పుడు కూడా అప్పులు ఉన్నాయి, దాని మీద వడ్డీలు వస్తున్నాయని మనం చెప్పినా కూడా ఒక అర్థం ఉంటుంది. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చి 19 నెలలు అయింది. ఈ 19 నెలల్లో ప్రతిరోజు ఇలాంటి అంశాల మీద, గంజాయి సేవించే వాళ్ళ మీద, గంజాయి అమ్మే వాళ్ళ మీద, మద్యం సేవించే వాళ్ళ మీద, మద్యం అక్రమ రవాణా చేసే వాళ్ళ మీద, కల్తీ మద్యం తయారు చేసేటువంటి వాళ్ళ మీద రోజువారీగా మీరు మానిటరింగ్ చేయాలి. ఎవరైనా తప్పులు చేస్తుంటే వాళ్ళపై కేసులు పెట్టి వాళ్ళు శిక్షించాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి. అలా కాకుండా మీరు అధికారం లేకొచ్చిన దాదాపు 20 నెలల కాలంలో కూడా గంజాయి అమ్ముతున్న వాళ్ళు, గంజాయి సేవిస్తున్నటువంటి వాళ్ళు, మద్యం తాగేవాళ్ళు, హత్యలు చేస్తా ఉన్న వాళ్ళు, అత్యాచారాలు చేసేటువంటి వాళ్ళు, వీటన్నిటి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకా దేనికి మీరుండేది? ఇంతకంటే ఇంకొక మాట అంటే కూడా బాగుండదు అంత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు. మీరు అధికారంలోకి వచ్చి బ్రహ్మాండమైన మెజార్టీ మీకు ప్రజలు ఇస్తే రోజువారీగా ఇలాంటి వాటిని చూస్తూ తప్పులు జరగకుండా పోలీస్ వ్యవస్థ ద్వారా కాపాడాల్సిన బాధ్యత మీ మీద పెట్టుకొని ఇప్పుడు జరిగే తప్పులకు గత ప్రభుత్వం కారణమవుతుంది. ఇంకా ఇంతకంటే దిగజారడం దేనికి? అనవసరం. ఇలాంటి ప్రభుత్వం అనవసరం, ఇలాంటి అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అనవసరం. మీరు ఏదైనా చేసినామని చెప్పుకున్నా అది కూడా అనవసరమే. ఇంకా చాలా మాటలు మాట్లాడండి అక్కడే. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎయిడ్స్ లేకుండా చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ మధ్యకాలంలో అన్నట్టు కరోనాకు వ్యాక్సిన్ కనుగొన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఇలాంటి మాటలు బ్రహ్మాండంగా చెప్తాడు. ఇది ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అయితే, అటు పక్క నేనేం తక్కువ కాదని పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే. మొన్న కోనసీమ పర్యటనలో అక్కడ ఉప్పు జలాలు వచ్చి ఆ కొబ్బరి చెట్లని మాడుపారిపోతే దానికి రోజుసేపు ఆ తెలంగాణ యొక్క దిష్టి అంటాడు, ఇంకా రకరకాల దిష్టి అని ఈ సమస్య 2019 నుంచి ఎందుకు వచ్చిందని అక్కడ లేనటువంటి ఒక దాన్ని సృష్టించాలనే ప్రయత్నం చేసిండు. అంటే నాకు ఒకటే అనిపించింది, వీళ్ళు కూటమిగా ప్రజలు ఇంత బ్రహ్మాండమైన మద్దతు ఇచ్చినా కూడా ఇంకా ఇలాంటి తప్పు మాటలు, ఇలా తప్పుదోవ పట్టేటువంటి అవకాశాన్ని ఎందుకు పరిశీలిస్తున్నారు వీళ్ళు? నిజాలు చెప్పుకోలేరా? నిజాలు చెప్పిన చేత కావట్లేదా? ఇంకా దేనికి మీకు ఇంత మెజార్టీ? దీని బదులు నన్ను అడిగితే గినా మీరు రాజీనామా చేసి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టడం మేలు. ఈరోజు జరుగుతున్నటువంటి తప్పులకు ఎప్పుడో 2 సంవత్సరాల కింద ఓడిపోయినటువంటి పార్టీ ప్రభుత్వం ఎలా కారణమవుతుందండి? అంటే ఈ 20 నెలల కాలంలో రోజువారీగా శాంతి భద్రతల గురించి, ఇలాంటి మారక ద్రవ్యాల గురించి, ఇలాంటి ఏంటంటే తప్పులు జరుగుతుంటే మీరు మానిటరింగ్ చేయట్లేదా? అట్లే ఉన్నట్టుంది. దయచేసి ఒక బారి చూసుకోవాలి. ఇంకా మీరు ఇంత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఇంతలా దిగజారి మాట్లాడుతుంటే అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళు కూడా కడుపు మండో కన్ను ఎర్రెక్కో ఏదో ఒకటి అన్బ్యాలెన్స్గా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ అప్పుడు మళ్ళీ కేసులు గీసులు ఇవన్నీ అంటారు. దయచేసి వద్దు, ఇది మీ బాధ్యత, మాకేం ఒక ఉద్దేశంతో కూడా కాదు. మీరు తప్పు మాట్లాడుతున్నారు, సమాజాన్ని తప్పు దారి పట్టిస్తున్నారు, అదే మా బాధ తప్పక ఇంకోటి ఏం కాదు. దయచేసి ఇంకోసారి ఏదైనా మాట్లాడితే బాధ్యతాయుతంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. ఇంకా బాధ్యత లేదు, మేము బరి తెగిస్తాం, దిగజారిపోతాం, ఏం జరిగినా కూడా ఈ రాష్ట్రంలో గత పాలకులు గత పార్టీ అని మిరిగినంటే మేము వేరే రకంగా కొత్త పాటలు పాడాల్సింది వస్తుంది. చూసుకోవాలి మరి.